నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ 11వ శ్లోకం. నిన్నటిదాకా చెప్పుకున్న 6, 7, 8, 9, 10 నేను ఇంకొకసారి చెప్తాను. ధనుః పౌష్పమౌర్వీ మధుకరమయీ పంచవిశికా వసంతః సామంతో మలయమరుదాయోదనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగత్వే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఏడో శ్లోకం. క్వనత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం స్పృణిమపి దదానా కరతలై పురస్తాదాస్తాం నః పురమదితురాహో పురుషికా. ఎనిమిదో శ్లోకం. సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే వంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. తొమ్మిదో శ్లోకం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
10వ శ్లోకం. సుధాధారాసారై శరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమదుష్టవలయం స్వమాత్మానాం కృత్వా స్వపిశికులకుండే కుహరిణి. ఇప్పుడు మనం 11వ శ్లోకం చూద్దాం. చతుర్దిశ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్ నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశ ద్వసుదల కళాశ్రే త్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోనః పరిణతః. రెండోసారి కూడా చూద్దాం. చతుర్దిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్ నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశ ద్వసుదల కళాశ్రే త్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోనః పరిణతః. చివరిగా మూడోసారి కూడా చూద్దాం. చతుర్దిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్ నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశ ద్వసుదల కళాశ్రే త్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోనః పరిణతః. ఈ 11వ శ్లోకం అర్థం చూద్దాము. ఈ శ్లోకము సుప్రసిద్ధమైన శ్రీచక్రము యొక్క వర్ణనతో శోభిల్లుతూ ఉన్నది. శివునికి సంబంధించిన 4 కోణములు, శక్తికి సంబంధించిన 5 కోణములు, శ్రీచక్ర నిర్మాణమునకు మూలములైన 9 ధాతువులు, వసుధల, కళాశ్ర, త్రివలయ, త్రిరేఖ మూలతో కూడినది. మొత్తము 44 కోణాలతో శ్రీచక్రరాజము ఏర్పడినది. ఓ తల్లి శ్రీచక్రరాజనిలయ, ఇందే నీ అధిష్టానము కదా అని ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారితో అంటున్నారు.
నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి సెండ్ చేయండి. నమస్తే.